పార్టీలో ఉన్నా ఎక్కడున్నా చిల్లర రాజకీయాలు చేయలేదు. ఏ పార్టీలో ఉన్నా పార్టీకి ఎంత చేయాలో అంత చేస్తూనే ఉన్నాడు. ఇది కోటి రూపాయలు ఎవరికి చంద్రకాంత్ రెడ్డికి నాగరాజు అనే వ్యక్తి ఇచ్చినాడు, కోటి రూపాయలు ఇచ్చినాడు అడ్వాన్స్గా. ఆయన్ని చైర్మన్ చేయాలని మాట కూడా అయిపోయింది. నేను మీడియా సోదరుల కల్లా నమస్కారం. మొన్న నేను ఇచ్చిన మీడియా ఈడ కూర్చొని మీడియా ద్వారా నేను వాళ్ళకి అన్నందువలన ఎక్కడో మండి నిన్న మీడియా ముందర వాళ్ళు మాట్లాడడం జరిగింది. ఎవరు సందీప్ రెడ్డి, చంద్రకాంత్ రెడ్డి వైస్ చైర్మన్ గారు మాట్లాడడం జరిగింది. వాళ్ళు మాట్లాడింది ఏం మాట్లాడినారు, వాళ్ళ తప్పులు వాళ్ళే ఎత్తిపుచ్చుకున్నారు. నా తప్పేమో నిరూపించమని నేను అడిగితే వాళ్ళ తప్పులు వాళ్ళే పెట్టుకున్నారు. వాళ్ళు ఏమని మాట్లాడినాడు సందీప్ రెడ్డి, నీళ్ళ గురించి మాట్లాడినాడు. నీళ్ళు ఇన్ని టీంలు ఉన్నాయి, అన్ని టీంలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కరెక్టే. అది ఎందుకు తక్కువ నింపుతున్నాము, రాంజలి ఎందుకు నింపుతున్నాము, ఇది నింపకుండా అంటే అది కూలిపోయింది కాబట్టి, ఎక్కువ నింపితే అది చెరువు కట్ట తెగి గడ్డకొచ్చి నీళ్లు ఊర్లోకి వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి అది తక్కువ నుంచి రాంజల ఎక్కువ నింపుకోవడం జరుగుతుంది. నీటి కొరత అయితే లేదు, ఆదంలో నీటి కొరత లేదు. ఎండాకాలం ఫుల్గానే ఇస్తాము నీళ్లు, కాకపోతే కొంచెం కరెంట్ పోతా వస్తూ ఉంటుంది, అటు ఇటు అవుతుంది అంతేగాని నీటి కొరత అయితే లేదు. ఈమె నీళ్లు సరిగ్గా ఇయ్యలేదు అనే విధంగా మాట్లాడుతున్నాడు ఆయన సందీప్ రెడ్డి గారు. మళ్ళీ ఏకవచనంతో ఈవిడ అనేది మాట్లాడుతున్నాడు. సరే నా తమ్ముడు అనుకుంటాను మాట్లాడిన దానికి సందీప్ రెడ్డి గారు కొంచెం చూసుకొని మాట్లాడని మీకు తెలుపుతున్నాను. అంతేకాదు మీరు పోయి కలెక్టర్ గారికి లెటర్ ఇచ్చినప్పుడు ఆయన ఎవరు ఎస్పీ మోహన్ రెడ్డి గారిని తప్పు పడుతున్నట్టు. నేను ఆయన తప్పు పట్టలేదు, జిల్లాధికారి అని తప్పు పట్టలేదు నేను ఆయన్ని. ఒక్కరి మాట విని వాళ్ళతో పాటు పోయి ఎందుకు ఇచ్చినాడు, నా వాదన కూడా విని పోవాలి కదా ఆయన అడిగినాను. కానీ ఆయన పోయిన దానికి తప్పు పట్టలేదు నేను. సందీప్ రెడ్డి గారు బాగా తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. మీరు తెలుసుకొని మాట్లాడాలి సందీప్ రెడ్డి గారు. అదే కాకుండా కౌన్సిల్ ఏది పాస్ చేయలేదు, ఏ సబ్జెక్టు పెట్టలేదు, మేము కౌన్సిల్లో కింద కూర్చొని సభ నడిపినాము అంటున్నారు. కింద దేనికి కూర్చున్నారు సందీప్ రెడ్డి గారు, కింద దేనికి కూర్చున్నారు? ఒక నెలేమో బాయ్కట్ చేసి అందరూ కౌన్సిలర్లు బాయ్కట్ చేసి ఒక నెల, 3 నెలల లైను ఇదే కుర్చీల కోసం కొట్లాట. ఏ సబ్జెక్ట్ గురించి కాదు, అజెండా గురించి కాదు, సబ్జెక్ట్ గురించి కాదు. మీరు కింద కూర్చోవడం, కింద కూర్చొని నడుతున్నారు. మీరు సబ్జెక్ట్ గురించో అజెండా గురించో దేని గురించో మీరు కింద కూర్చుని ఉంటే దానికి సమాధానం ఇచ్చి పైన లేపు కూర్చోబెట్టుకుంటున్నాను నేను. మీరు దానికి కాదు కదా కూర్చునింది. కేవలం వైస్ చైర్మన్ సీట్ల కోసము మీరు కింద కూర్చున్నారు. 3 నెలలు వాయిదాలు వేసుకుంటూ పోయినారు. అభివృద్ధి అడ్డుపడుతుంది అంటున్నారు. అభివృద్ధికి నేను కాదు అడ్డం పడింది. 3 నెలలు మీరు అడ్డం పడినారు. ఆ కుర్చీల కోసం కొట్లాడి టైం వేస్ట్ చేసి లాస్ట్ టైం ఏదో భోంచేసే టైం అవుతుందని అన్నీ ఇది చేసి పోయేసినారు. అన్ని ఆమోదం తెలపకుండా సబ్జెక్టులన్నీ వాయిదా అని చెప్పి లేచిపోయినారు. టైం అయిందని కుర్చీల కోసం కొట్లాడుతూ కొట్లాడుతూ టైం అయిందని లేచిపోయినారు తప్ప నేను అవటం వాయిదా వేయలేదు, అభివృద్ధికి అడ్డుపడలేదు నేను. దానికి మీరు నా మీద తప్పు మోపుతున్నారు సందీప్ రెడ్డి గారు. ఇది చాలా పెద్ద తప్పు మాట్లాడడము. ఎక్కడన్నా ఉందా వైస్ చైర్మన్లకి సపరేట్ వేసేది? ఎక్కడన్నా ఉందా? 3 ఏళ్ల నుండి ఏం చేస్తుంటివని అడుగుతారు. 3 ఏళ్ల నుండి కూడా నేను అదే చెప్తున్నాను, కమిషనర్ గారికి అదే చెప్తున్నాను. ఎట్లా ప్రోటోకాల్ ప్రకారము ఎవరికి సీటు ఎక్కడ ఉంటుందో అక్కడే వేయండి అని 3 ఏళ్ళు నేను ఫస్ట్ కుర్చీలో కూర్చున్నప్పటి నుండి కూడా అదే చెప్తున్నాను. అప్పుడున్న కమిషనర్లకు కూడా కనుక్కొని ఫోన్ చేసి కనుక్కోనండి, వాళ్ళు ఎక్కడున్నారో ఇప్పుడు వాళ్ళ ఫోన్ చేసి కనుక్కునండి. అప్పుడు వాళ్ళకి అడిగినాను, ఇప్పుడున్న కమిషనర్ కూడా చెప్పినాను. ఇప్పుడున్న కమిషనర్ మీ మాట అయినాక అట్లా ఇదే పద్ధతిగానే చేసినారు కాబట్టి మీకు ఎక్కడో మంది ఇప్పుడు నా మీద ఎట్లా చేస్తున్నారు. కానీ పద్ధతి ప్రకారం అక్కడే ప్రధానమంత్రికే లేదు. ప్రధానమంత్రి వాళ్ళందరూ కలిసే స్పీకర్ని ఎన్నుకునేది. ఇప్పుడు మీరు నన్ను ఎన్నుకున్నట్లే ఎన్నుకునేది. ఆ ప్రధానమంత్రికి స్పీకర్ పక్కన ఉండొచ్చు కదా, కుర్చీ లేదు కదా, వేయరు కదా, ముందు పక్కే కదా కూర్చునేది. వాళ్ళకి సపరేట్ సీట్ అని ఉండదు కదా. అంతెందుకు ఇక్కడ అసెంబ్లీలోన సీఎం గారికే ఉండదు. సీఎంఏ కదా, సీఎం ఎమ్మెల్యేలే కదా ఎన్నుకునేది, స్పీకర్ని ఎన్నుకునేది వాళ్ళే కదా. ఆయనకే లేదు స్పీకర్ పక్కన సీటు. ఇక్కడ వైస్ చైర్మన్లకు ఎట్లా ఉంటుంది సపరేట్ చైర్లు? చైర్లకు కేవలం చైర్ల కోసం వాళ్ళది ఏమో చూపించుకోవాలా, ఏంది చూపించుకుంటారు? చూపించుకునేది చూపించుకున్న వాళ్ళని వాళ్ళ హోదా చూపించుకోవాలని కుర్చీలు పక్కకి వేయమంటారు. అట్లా ఎట్లా చేస్తారు? కుర్చీలు వాళ్ళ పక్కకి వేయని దానికి 3 నెలలు అన్ని వాయిదాలు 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 పడుకుంటూ వచ్చినాయి. ఇంకా అభివృద్ధి జరగమంటే ఎట్లా జరుగుతుంది? మళ్ళీ ఆయన పెద్ద చదువుకున్న వ్యక్తి ఇన్ని లాజిక్లు మాట్లాడుతున్న నా మీద తప్పు మోపుతున్నాడు కదా, నేను అడ్డుపడినానని. వాళ్ళు అడ్డుపడింది నేనా? అభివృద్ధి పనులకి నేనే అడ్డం పడినానా, వాళ్ళు అడ్డం పడినారా? వాళ్ళు కౌన్సిల్ పాస్ అయితే కదా టెండర్లు పిలిచేది, పాస్ కానీ ఎట్లా పిలుస్తారు? ఝాన్సీ లక్ష్మీబాయిది చెప్తున్నారు. ఝాన్సీ లక్ష్మీబాయిది లక్షలు నా వల్ల పోయినాయని ఇప్పటి నుండి జరగలేదు. అది గత 15 సంవత్సరాల నుండి కూడా అదే జరుగుతుంది. మా మున్సిపల్ లాయర్ ద్వారా కోర్టుకు వేసినాము, వాళ్ళ మీద వస్తాయి, అది తెలుసుకొని మాట్లాడాలి. ఇప్పుడేం కొత్తగా జరగలేదు. ఇప్పుడు 4 రోజుల కిందట కూడా ఇట్లా జరుగుతున్నాయని 4 రోజుల కిందట కమిషనర్ గారికి లెటర్ ఇచ్చినాను. ఏమని ఇచ్చినాను? ఇట్లా జరుగుతుంది, ఇట్లా ఇది కాకుండా మారుద్దాము, మొత్తం డబ్బు మొత్తం కట్టించుకున్న తర్వాతే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయండి అని కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది లెటరు. మీకు అది కూడా చూపించమంటే చూపిస్తాము, తెచ్చి చూపిస్తాము. కొంచెం తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది సందీప్ రెడ్డి గారు. అన్ని తప్పులు తప్పులు మీరు తప్పులు చేసి నా మీద తప్పు అని మాట్లాడడం కరెక్ట్ కాదు సందీప్ రెడ్డి గారు. మీరు మరీ బాగా చదువుకున్న వ్యక్తి, నాలెడ్జ్ అన్నీ ఉన్నాయి. ఈ ఊరికి మరి లోటర్ క్లబ్కి ప్రెసిడెంట్ అయ్యింది ఇట్లా తప్పుగా మాట్లాడడం పద్ధతి కాదు. చూసుకొని అన్నీ తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది సందీప్ రెడ్డి గారు. మరి చంద్రకాంత్ రెడ్డి అన్న మాట్లాడినాడు, ఎక్కడ డబ్బులు మేము పంచలేదు, ఇవ్వలేదు, మీరు నిరూపించాలా, మీ భర్త గారు ఇట్లా అట్లా అని ఏదేదో మాట్లాడుతున్నాడు ఆయన. కానీ నా భర్త సింహన్ నాగేంద్ర చిల్లర రాజకీయాలు ఎప్పుడు చేయలేదు. ఏ పార్టీలో ఉన్నా ఎక్కడున్నా చిల్లర రాజకీయాలు చేయలేదు. ఏ పార్టీలో ఉన్నా పార్టీకి ఎంత చేయాలో అంత చేస్తూనే ఉన్నాడు. పార్టీలో ఉన్ని లేకపోని ఏ పార్టీని తప్పు పట్టలేదు. నా భర్త ఏ పార్టీకి అన్యాయం చేయలేదు, చిల్లర రాజకీయాలు చేయలేదు నా భర్త. మాటలతో నా భర్త గురించి మాట్లాడుతున్నారు, సిగరెట్ తాగిన దాని గురించి మాట్లాడుతున్నారు. 3.5 సంవత్సరాలు అయింది నా భర్త సిగరెట్లు మానేసి. ఎందుకు మానేసినాడో కూడా చెప్తాను నేను. మేము ఒకే ఒకసారి ఆ రూమ్లో సిగరెట్ తాగిన దానికి ఎవరో ఒకరు పెట్టినారు మీడియా వాళ్ళు, మంచిదైంది, వాళ్ళు పెట్టింది కూడా మంచిదే అయింది. ఆ తాగితే కూడా నా వల్ల మళ్ళీ అన్నకి సాయన్నకి మాట వస్తుంది, నేను సిగరెట్ తాగిన వల్ల ఆయనకు పెద్ద మాట వస్తుందనే ఉద్దేశంతో ఆయన మానేయడం కూడా జరిగింది. 3.5 సంవత్సరాలు అయింది మానేసి. అది కూడా తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది సందీప్ రెడ్డి కానీ, వైస్ చైర్మన్ కానీ, ఈయన చంద్రకాంత్ రెడ్డి కానీ. డబ్బులు పంచలేమంటున్నారు కదా, మళ్ళీ ఇది కౌన్సిలర్లు ఎన్నికల ముందు నెల ముందు కోటి రూపాయలు అందరూ ఇది బహిరంగంగా తెలిసిన విషయమేది. కోటి రూపాయలు ఎవరికి చంద్రకాంత్ రెడ్డికి నాగరాజు అనే వ్యక్తి ఇచ్చినాడు, కోటి రూపాయలు ఇచ్చినాడు అడ్వాన్స్గా, ఆయన్ని చైర్మన్ చేయాలని మాట కూడా అయిపోయింది. ఏమంటే పైన నుండి నాకు వచ్చినందువల్ల ఆయన ఇయ్యలేకపోయినారు, చైర్మన్ పోస్టుగా ఆయనకి ఇయ్యలేకపోయినారు. ఇవ్వకుండా ఉండి 3 నెలల తర్వాత ఆయనకి అర్ధం డబ్బులు వాపసు ఇచ్చి అర్ధం డబ్బులు ఇవ్వలే, వీళ్ళ పక్కనే ఉన్నాయి. అవి మళ్ళీ ఎట్లో అట్లా ఇప్పించుకోవాలనుకుంటే ఇప్పుడు పార్టీ ఓడిపోయిన దానివల్ల ఇప్పుడు అప్పుడు పాచిక పారలేదు, ఇప్పుడు పారించుకోవాలనే ఉద్దేశంతో ఇప్పుడు కౌన్సిలర్లకు అందరికీ పంచి 1.5 లక్ష అని చెప్పి 50,000 50,000 ఇచ్చినారు, ఇచ్చలేమంటున్నారు, ఇచ్చినారు.
ఇప్పుడు ఇంకా నన్ను దించితే ఇంకా 1,00,000 రూపాయలు వాళ్ళకి ముడుతుంది, ముట్టేదాన్ని బట్టి ఉండదు అది. ఇదంతా నేను కావాల్సి చెప్తున్నాను అంటున్నారు, కాదు. నాగరాజు నా భర్త సింహం నాగేందర్కి నాగరాజు అదే మీరు ఎవరైతే మద్దతు ఇస్తున్నారో నాగరాజు భార్యను చేయాలి, లోకేశ్వరం చేయాలని, అదే నాగరాజే చెప్పినాడు. నేను చైర్మన్ అంటారా ఐదో నెలకి కరెక్ట్గా ఐదో నెలకి చెప్పినాడు, 3 నెలలకు వాపసు ఇచ్చినాడు అన్నారు దాని డబ్బులు. నన్నే చైర్మన్ కావాలని ₹1 కోటి ఫస్ట్ అడ్వాన్స్గా పెట్టినానన్న, ఎలక్షన్కి ముందు నెల ముందు పెట్టినాను. ఏమంటే పైనుండి వచ్చిన దానికి మేమేం చేయలేకపోయినామని అదే నాగరాజే నా భర్త సింహం నాగేంద్రకి చెప్పినాడు. ఇది నిజం కాదా? ఇది నిజం కాదా? ఆయన చెప్పినాడు, ఆయనకే అడగండి నాగరాజు గారు.
ఎవిడెన్స్ అంటే ఏదైనా సాక్ష్యాధారాలు
నా సాక్ష్యం యాడ పెట్టుకుంటాం అమ్మ సాక్ష్యాలు. ఆయన చెప్పినాడు, నా భర్త సింహం నాగేంద్ర చెప్పినాడు, నాకు కూడా చెప్పినాడు. పెళ్లిలో ఫంక్షన్ హాల్లో పెళ్లిలో ఫోన్ చేస్తుంటే నాకు కూడా చెప్పినాడు. ఇంకా అప్పటికప్పుడే చెప్పేటప్పుడు మేము స్పీకర్ ఇది ఫోన్ పెట్టుకొని స్పీకర్ పెట్టుకొని మేము ఆడ రికార్డింగ్ చేద్దాము అవన్నీ.
అంటే
ఆయన డైరెక్ట్ నాకు కూడా చెప్పినాడు ఆయన, మీకు పైనుండి వచ్చిన దానికి మేమేం చేయలేకపోయినాం కానీ లేకపోతే మేమే చైర్మన్ అవుతుంటే అదే నాగరాజు చెప్పినాడు. పోనీ వీళ్ళు డబ్బులు ముట్టలేదు మేము ఇచ్చలేము అంటున్నారు కదా చంద్రకాంత్ రెడ్డి గారు అంటున్నారు కదా, నేను ఇచ్చారని నేను చెప్తున్నాను. మనకి అంత ఫేమస్ ఉరుకుందీరన్న దేవుడు ఉన్నాడు. ఏమి పోదాం, ఇట్లా పోదాము, వాళ్ళు రాని నేను రాని సభ్యులు అందరూ తీసుకోలేమని సభ్యులు కూడా అంటున్నారు కదా, వాళ్ళు ఇచ్చలేమని చంద్రకాంత్ రెడ్డి అంటున్నారు, వైస్ చైర్మన్ అందరూ అంటున్నారు కదా, అందరూ వాళ్ళు నేను అందరూ పోదాము, కాలువలో మునుగుదాము, ఇచ్చలేమంటున్నారు, కాలువలో మునిగి ఆర్తిద్దాం, ఉరుకుందీరన్న స్వామికి ఆర్తి మీద ప్రమాణం చేద్దాం. తీసుకున్నారు వాళ్ళకి డబ్బులు ముట్టినాయని నేను ప్రమాణం చేసి దీపం మార్పుతాను, వాళ్ళని ఆర్పమ్మా. నేను ఇచ్చలేను అని చంద్రకాంత్ రెడ్డిని ఆర్పమ్మా ప్రమాణం చేసి, దేవుని పైన ప్రమాణం చేసి ఉరుకుందీరన్న కాడ గుడి దగ్గర ప్రమాణం చేసి దీపం మార్పమ్మా. అదే పనిగా సభ్యులు కూడా మాకు 50 50 వేలు ముట్టిలేవని వాళ్ళు కూడా చేయాలి, దీపం మార్పాలి. నేనన్నా అర్పుతాను వాళ్ళకి ముట్టినావని.
అవిశ్వాస తీర్మానం పెట్టినందుకే ఆమె తట్టుకోలేక పదవి పోతుందనే ఉద్దేశంతోనే ఈ రకంగా మాట్లాడుతుందని చెప్పేసి మాట్లాడుతున్నారు మేడం. మీరేం చెప్తారు?
శాంతక్క మా నిజాయితీ శాంతక్క ఏం మాట్లాడారు మీడియా వాళ్ళు అంతా నమ్మకం, ఫస్ట్ నమ్మకం శాంతక్క.
మాకు.